హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలండి. ప్రతి వీడియోకి మంచిగా కామెంట్స్ పెడుతూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ వీడియోకి కూడా ఒక స్వీట్ కమెంట్ చేసేసి లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి మొన్న శుక్రవారం రోజు వీడియో అండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ టు నైట్ రొటీన్, అంటే రోజంతా ఏ పనులు చేసుకున్నాను, ఎలా గడిచింది అని. ఇంకా శుక్రవారం కదా, ఆ రోజు ఉదయం రొటీన్ ఎలా ఉంటుంది, హడావిడి హడావిడిగానే ఉంటుంది. అందులో నాకేమో కొంచెం కాలు బాగాలేదు కదా, కుంటుకుంటూ కుంటుకుంటూ చేసేటప్పటికి లేట్ అయిపోయిందనమాట. ఇంకా కొంచెం హడావిడి అయిపోయిందండి. ఉదయం లేచేటప్పుడు కూడా కొంచెం లేట్గా లేచాను. ఈ కాలు నొప్పి వల్ల త్వరగా లేవడం అవ్వలేదనమాట నాకు. నేను లేచేటప్పటికే 5:30, పావు తక్కువ 6 అయిపోయింది. ఇంకా హడావిడిగా పనులన్నీ మొదలు పెట్టుకున్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకునేటప్పటికే 6:30 అయిపోయింది. ఇంకా గబగబా స్నానానికి వెళ్ళి స్నానం చేసి వచ్చి ఫస్ట్ అయితే దేవుడి గది చక్క పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడి గది చక్క పెట్టుకున్న తర్వాత మళ్ళీ కొడుకైతే లంచ్ వండడం స్టార్ట్ చేశాను అనమాట. లంచ్ అయితే పెద్ద హడావిడిగా ఏం చేయట్లేదండి. పప్పు పెట్టేశాను, ఇంకా అన్నం కూడా కుక్కర్లో రెండు కలిపి పెట్టేశాను అనమాట. తాలింపు వేసేస్తే పప్పు తాలింపు అయిపోతుందని చెప్పి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. నేను కొంచెం కుంటుకుంటూ కుంటుకుంటూ అటు ఇటు తిరుగుతూ చేస్తుండేటప్పటికి టైం లేట్ అయిపోయింది. ఇంకా కొన్ని రెడీ చేస్తున్నప్పుడే వ్యాను కూడా కొంచెం ఒక పావు గంట ముందు వచ్చేసింది అనమాట. ఇప్పుడు వచ్చే కన్నా ఆ కాలుతో నేను చేసుకునే పనికి వ్యాన్ తొందరగా రావడానికి సరిపోయింది అని చెప్పి ఇంకా పర్లేదులే నేను తీసుకెళ్తానని చెప్పారు మా హస్బెండ్. ఇంకా కుక్కర్ విజిల్స్ కూడా రాలేదు, అప్పటికి లేట్ అయిపోయింది నాకు. ఇంట్లో పూజ దగ్గర అన్నీ సర్దుకోవడం ఇంకా పని కొంచెం లేట్గా అయిపోయిందనమాట. ఇంకా తీసుకెళ్తానన్నారు కదా అని చెప్పి ఎలాగో ఇంకా టెన్షన్ పడకుండా ప్రశాంతంగా చేసుకున్నాను. అలా కొన్ని రెడీ చేసేసి ఇంకా ఇంకో పక్క పప్పు అయితే తాలింపు అది వేయలేదండి, ముద్దపప్పులాగే పెట్టేశాను అనమాట. మా లక్కోడికి ముద్దపప్పు నెయ్యి అంటే చాలా ఇష్టం. కొంచెం చింతపండు పులుపు వేసి తాలింపు వేసుకుంటే పప్పు చారులా ఉంటుంది. ఇంకా ముద్దపప్పులాగా తినేయచ్చు. ఇంట్లో పచ్చడి కూడా ఉంది కదా, ఉసిరికాయ పచ్చడి ఇంకా చింతకాయ ఆవకాయ పచ్చడి ఉంది కదా అని చెప్పి ఇంకేదో ఒకటి వేసుకుని తినేయచ్చు అని చెప్పి తాలింపు అయితే వేయలేదు, ముద్దపప్పులాగా ఉంచేసాను. ఇంకా అలా కొడుకు అయితే లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపేస్తున్నాను. వాళ్ళ డాడీ అయితే తీసుకెళ్ళి దిగబెట్టేసి వచ్చేస్తాను తొందరగానని చెప్పి తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా ప్లెడ్జ్ టైం కల్లా కొంచెం తొందరగా తీసుకెళ్ళాలి కదా. ఈ వ్యాన్ అయితే కొంచెం అందరినీ తీసుకుని వెళ్తుంది కదండి. వెళ్ళేటప్పటికి ఇంకా మా ఆయన వెళ్ళేటప్పటికి అదే టైం అవుతుంది. స్కూల్కి వెళ్ళేటప్పటికి 8:40 కల్లా బయలుదేరిపోయారనమాట. ఎప్పుడు 8:40 అలా వచ్చేది వ్యాను, ఈసారి 8:30కే వచ్చేసింది. 8:45 ఇంకా 8:50 ఆ టైంకి వస్తుంది వ్యాను. కానీ ఈసారి 8:30కి వచ్చేసింది అనమాట. కరెక్ట్గా 8:30కి వచ్చేసింది. నేను ఇంకో పావు గంట ఉంది కదా, ఎంతసేపు అవుతుందిలే పెట్టేయచ్చు. రెడీ అయిపోయింది అప్పటికే, మళ్ళీ కూడా రెడీ అయిపోయింది. లంచ్ ప్యాక్ చేయడమే ఉందన్నమాట. అయిపోతుందిలే అని కొంచెం ధైర్యంగా ఉన్నాను. ధైర్యం అస్సలు పనిచేయదు నా దగ్గర, అస్సలు పనిచేయదు అనమాట. ఎందుకంటే నేను ఏదైనా అనుకుంటే దానికి ఉల్టా జరుగుతూ ఉంటుంది. ఇంకా అలా వ్యాన్ వచ్చేయడంతో మా ఆయన అయితే తీసుకెళ్ళి దిగబెట్టారు. ఇంకా ఆయన వచ్చేలోపు నేనైతే దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకొని ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకున్నాను. ఇంకా నాకు ఆ రోజు కాలు అది కొంచెం నొప్పిగా ఉంది కదండి, మా ఊరి అమ్మవారి గుడికి వెళ్ళడానికి అయితే కుదరలేదనమాట. అందుకని చెప్పి ఇంట్లోనే మనశ్శాంతిగా కొంచెం ఎక్కువసేపు కూర్చుని పూజ చేసుకున్నాను. ఇంకా మీరు పూజలో కూర్చున్నప్పుడు ఏం చదువుకుంటారు అని అడుగుతున్నారు. వారాన్ని బట్టండి. ఆ రోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటాను ఫస్ట్ అయితే. ఇంకా అష్టోత్తరం అయిపోయిన తర్వాత అష్టలక్ష్మీ స్తోత్రం, ఇంకా శ్రీ మహాలక్ష్మి అష్టకం, అలాగే లలితా సహస్రనామాలు స్తోత్రాలు ఇలాంటివి ఏమైనా టైం ఉంటే చదువుకుంటాను. లేదు అంటే నార్మల్గా సింపుల్గా ఉండేవి మనశ్శాంతిగా కూర్చొని చదువుకొని ఇంకా వింటూ ఉంటాను. ఉదయం నుంచి లేచిన దగ్గర నుంచి శ్రీరామ రక్షా స్తోత్రంతో స్టార్ట్ చేస్తూ ఇంకా అలా వింటూ ఉంటాను అనమాట. వరుసగా పాటలు వస్తాయండి. వారాన్ని బట్టి ఇంకే పాటలు పెట్టుకోవాలి అనుకుంటే ఆ పాటలు పెట్టుకుంటూ పని చేసుకుంటూ ఉంటాను కాబట్టి నాకు చదువుకున్నా కానీ వింటున్నా కానీ అలా నోట్లోంచి వస్తూ ఉంటాయి. అక్కడ ఒక పక్క పాట వస్తుంది, నేను కూడా పాడుకుంటూ చేసుకుంటాను. అలా ఏం అనిపించదు. దేవుడి దగ్గర కూర్చొని ఎక్కువసేపు చదువుకోవాలి, ఎక్కువసేపు కూర్చొని పూజ చేసుకోవాలి అలా ఏముండదండి. పూజ అయితే చేసుకుంటాను కానీ ఇలా స్తోత్రాలు నామాలు దేవుడి దగ్గర కూర్చొని సింపుల్గా ఉండేవి చదువుకుంటాను. ఎక్కువసేపు కూర్చోవాలి అన్న పిల్లలు ఇంకా హస్బెండ్కి టిఫిన్ వండి పెట్టుకోవడం ఇలాంటివి ఉంటాయి కదా. ఎక్కువ గంటలు గంటలు అయితే ఏమి దేవుడి దగ్గర కూర్చోను. సింపుల్గా నాకు మనశ్శాంతిగా కూర్చోవాలి, పూజ చేసుకోవాలి అన్నంతసేపు కూర్చుని ఒక అరగంట ఒక పావు గంటలో పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానన్నమాట. ఇంకా తర్వాత బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా శుక్రవారం సోమవారం ఈ 2 రోజులు కూడా జన్నికాలు రుబ్బురోలు కూడా పూజ చేసుకుంటాను. ఇంకా అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసేసి ఇంకా గ్యాస్ మీద అయితే పాలు పెట్టేశాను. మా ఆయన వచ్చేలోపు పాలు కాగుతాయి కదా అని చెప్పి ఇంకా ఆయన అయితే వస్తూ వస్తూ టిఫిన్ తెచ్చేశారు. నాకు కొంచెం కాలు బాగాలేదు కదా చేయడానికి అవ్వదు అని చెప్పి ఇంట్లో మినప్పిండిలు ఏమైనా ఉంటే ఇడ్లీ కానీ దోశలు కానీ వేసేస్తాను, అంత ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకా నైట్ ఉప్మా చేశాను, ఆ ముందు రోజు నైటే ఉప్మా చేసినట్టున్నాను. ఇంకా ఉప్మా ఏం తింటాంలే టిఫిన్ తెచ్చేస్తాను ఇద్దరికీ కదా అని చెప్పి ఇంక లక్కోడికైతే ఇంట్లో బ్రెడ్ ఉంటే బ్రెడ్ తినేసింది అనమాట. పాలు పట్టించేసి పంపేశాను. ఇంకా లక్కోడు పాలు తాగేసి వెళ్ళిపోయింది. ఇంకా మా ఆయనకైతే పాలు ఇచ్చేస్తున్నాను. టిఫిన్ అయితే బయట నుంచే తెప్పించేశారు కాబట్టి పెద్ద మార్నింగ్ టిఫిన్ ఇలా హడావిడి ఏం లేదు. సింపుల్గా వంట కూడా ముద్దపప్పు వండేసాను కాబట్టి వంట పని కూడా పెద్దగా లేదు. నాకు కొంచెం అటు ఇటు తిరుగుతుంటే కాలు మడం నొప్పి చేసేస్తుంది అనమాట. కుంటుతూ నడుస్తున్నాను కదా, ఒక పక్కకి కాలు ఆనించి నడవడం వల్ల కాలు నొప్పి చేసేస్తుందని చెప్పేసి ఇంకా వంట పని అది కూడా గ్యాస్ దగ్గర ఎక్కువసేపు నుంచునే పని అది ఏం పెట్టుకోలేదు. ఇంకా పాలు కాసేసాను కదా మా ఆయనకి, ఇంకా టిఫిన్ తినేసి ఆయనకైతే పాలు ఇచ్చేసాను. తర్వాత నేను కూడా వేడిగా కాఫీ పెట్టేసుకున్నాను. కాఫీ అయితే మన వీడియోస్లో రొటీన్ అండి, కాఫీ లేకపోతే నాకు నడవదు. అలాగే కాఫీ వీడియో పెట్టలేదనుకోండి, అక్క ఈరోజు కాఫీ తాగలేదా వీడియో పెట్టలేదని అడుగుతారు. అంత కనెక్ట్ అయిపోయారు చాలామంది. ఇంకా కాఫీ తాగేసి వేడివేడిగా నేనైతే కొంతసేపు కూర్చున్నాను. కూర్చొని ఇంకా రామాఫలం ఉంటే తింటున్నాను అనమాట, ఆకలేస్తుందని చెప్పి. గారెలు అయితే కొంచెం బయట గారెలు కదండి, నూనె పీల్చేసాయి. నాకు నూనె పీలిస్తే అస్సలు తినబుద్ధి కాదు, ఇకారం ఇకారం వచ్చేస్తుంది అనమాట. ఒక గారె తినేసి బాగా నూనె పీల్చేసాయి వద్దని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. రామాఫలం అయితే మొన్న కాకినాడ వెళ్ళేటప్పుడు తెచ్చుకున్నాను కదా, ఇంకా అది రోజుకి ఒక్కొక్క కాయ ముగ్గుతుందండి. మా ఆయన అయితే తినరు అంత ఇష్టంగా, ఇంకా సర్లే ఆయన తినరు కదా అని చెప్పి నేనే ఫుల్గా ఒక్కొక్క కాయ ముగ్గిన ప్రతి కాయ తింటూ ఉన్నాను. ఇంకా రామఫలం తినేసాను కదా, కడుపు నిండిపోయింది. ఇంకా తిన్న తర్వాత కొంతసేపు మళ్ళీ రిలాక్స్ అయ్యి మిషన్ కుడదాం కదా అని చెప్పి బ్లౌజ్ ఉంటే ఒక చీర ఉందన్నమాట. ఇంకా చీరకి బ్లౌజ్ కుట్టుకుందాము అని తీసానమాట. నార్మల్గా అయితే నేర్చుకున్న తర్వాత ఇంకా బ్లౌజుల్లోకి రాలేదు కదా, నేను ఓన్లీ డ్రెస్సెసే నేర్చుకున్నాను. ఇంకా బ్లౌజుల్లోకి వచ్చిన తర్వాత కుట్టచ్చు, అక్క నేర్పిన తర్వాత కుట్టచ్చు అని చెప్పి అనుకున్నాను. కానీ శివరాత్రి వస్తుంది కదా, నాకు వచ్చిన రీతిలో అంటే నాకు వచ్చిన స్టైల్లో ఈ బ్లౌజ్ కుట్టేసుకోవచ్చులే, నేర్పిన తర్వాత మిగతా బ్లౌజులు చాలా బ్లౌజులు ఉన్నాయి. అంటే పెళ్ళప్పుడు తీసుకున్న చీరలన్నీ కూడా కొత్తవిలాగే ఉన్నాయండి. పెద్ద చీరలు కట్టాం కదా, డ్రెస్సెస్ అవి వేసుకుంటాం కాబట్టి ఆ చీరలన్నీ కొత్తవిలాగే ఉన్నాయి. వాటన్నిటి మీద ఇంకా బ్లౌజులు తీసుకుని కుట్టుకుంటా ఉంటే అలవాటు అయిపోతుంది. ఇంకా అక్క నేర్పించేటప్పుడు అవన్నీ కుట్టుకోవచ్చులే. ప్రస్తుతానికి ఈ చీర కుట్టేసుకుంటే శివరాత్రికి కట్టుకోవచ్చు, కొత్త చీర కదా అని చెప్పేసి ఇంకా కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే కట్ చేసేసుకున్నానండి. నాకు వచ్చిన స్టైల్లోనే కట్ చేసుకున్నాను. నాకు పెద్ద బ్లౌజులు అంత పర్ఫెక్ట్గా ఏమీ రావు, నార్మల్గా కుడుతూ ఉంటాను అనమాట. అంటే నానమ్మవి చిన్నమ్మవి ఇలా నార్మల్ బ్లౌజులు అయితే కుడుతూ ఉండేదాన్ని. లైనింగ్ కూడా కుట్టేదాన్ని, కానీ అంత పర్ఫెక్ట్గా ఇంకా సూపర్ ఎక్స్పర్ట్ అని ఏం చెప్పను, నార్మల్గా వచ్చంతే. ఇంకా వచ్చిన దాన్నే పెద్ద మోడల్స్ కూడా ఏమి రావండి. నెక్ మోడల్స్ అవి కూడా అసలు నాకు రావన్నమాట. ఇప్పుడు డ్రెస్సెస్కి అవి నేర్చుకున్నాను కదా నెక్ మోడల్స్, నాకు అర్థమైంది బ్లౌజెస్ కూడా ఎలా పెట్టుకోవాలి అన్నది అయితే ఒక ఐడియా వచ్చిందనమాట. ఇంకా దాన్ని అలా కొంచెం ఎలాగో మిషన్ టచ్ ఉంది కదా, డ్రెస్సెస్ అవి కూడా వచ్చాయి కదా అని చెప్పి బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను. నాకు వచ్చిన దానిలోనే కట్ చేసుకున్నాను, అంటే నా స్టైల్లోనే కట్ చేసేసుకొని కుట్టేశాను అనమాట. కుట్టడం అయితే పూర్తిగా అవ్వలేదండి, సగమే కంప్లీట్ అయింది. అంత హడావిడిగా ఏం కుట్టట్లేదు. ఆల్రెడీ ఒకటి పక్క అయితే చివాట్లు పడిపోతూ ఉన్నాయన్నమాట. కాలు బాగోకపోయినా ఇప్పుడు అంత అర్జెంటా మిషన్ కుట్టాలా ఇది అది అని చెప్పి మా ఆయన ఒక పక్కన నాకు వాట్లు తిట్లు బాగా వడ్డిస్తున్నారు. ఏం లేదు, నాకు నొప్పిగా ఏం అనిపించట్లేదు. టాబ్లెట్ వేసుకుంటుంటే అసలు నొప్పి తెలియట్లేదండి, అదొకటి. ఇంకా ఏంటంటే మధ్యాహ్నం భోజనం చేసి ట్యాబ్లెట్ వేసేసుకున్నాను, అంత నొప్పి తెలియలేదన్నమాట నాకు. అందులో కొంచెం జోళ్ళు వేసుకుంటున్నాను కదా, జోళ్ళు వేసుకుని తొక్కడం వల్ల నాకేమీ అంతగా నొప్పి అనిపించలేదు. అందులో మనకి ఒక విద్య ఉంది కదా, ఒక కాలుతోనే కుడుతూ ఉంటాను, <laughs> కాలు నొప్పి రాకుండా ఈ కాలు పక్కన పెట్టేసి ఇంకొక కాలుతో అలా అలా కుట్టుకున్నాను అనమాట. అందుకనే పెద్ద స్పీడ్గా ఏం అవ్వలేదు. ఒక కాలుతో నేను కుడతాను మిషన్. ఎప్పుడైనా కాలు లాగుతుంది నొప్పిగా ఉంది అనుకుంటే ఒక కాలు పక్కన పెట్టుకుని ఒక కాలుతో కుడుతూ ఉంటాను. చాలామంది అడుగుతారు, ఇదేంటి మీరు మిషన్ ఒక కాలుతో కుడుతున్నారు, రెండు కాలుతో కుట్టాలి కదా ఇది అదే అని చెప్పి. అప్పుడప్పుడు కుడుతూ ఉంటానండి, అది వీడియో తీసినప్పుడు అవుతుందన్నమాట కుట్టడం. ఇంకా అంతే, అంతకన్నా ఏం లేదు. రెండు కాళ్ళతోనే కుడతాను. ఎప్పుడైనా కుట్టేటప్పుడు వీడియో తీయడం అవుతుంది, అలా వీడియోలో ఒక కాలుతో కుట్టడం కనిపిస్తుంది అంతే. ఇంకా అది ఇప్పుడు అవసరమైందనమాట. ఇంకో కాలు నొప్పిగా ఉంది కదా, ఒక కాలుతో కుడుతూ ఉన్నాను. పూర్తిగా అయితే కంప్లీట్ అవ్వలేదు, ఎందుకంటే హడావిడిగా కుట్టాను అనుకో ఏదో ఒక తప్పు చేసేస్తాను, మళ్ళీ ఆ కుట్లు ఇప్పుకొని మళ్ళీ ఇంకొకసారి కుట్టి అన్ని పార్ట్లు ఎందుకు మనకు అవసరమా అని చెప్పి జాగ్రత్తగా నెమ్మదిగా ఆలోచించి కుడుతూ ఉన్నాను అనమాట. ప్రస్తుతానికి ఆ రోజుకైతే మొత్తం పీసెస్ అన్నీ అంటే బ్లౌజ్ పీసెస్ అన్నీ అతుక్కోవడం అయింది. ఇంకా హ్యాండ్ అది మొత్తం అంటే లైనింగ్ మెయిన్ పీస్ అన్నీ అతకడం అయిందనమాట. చుట్టూరు కుట్లు వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది కదా లైనింగ్, ఇంకా మెయిన్ పీస్, ఇంకా అవన్నీ కూడా రెండు జాయింట్ చేయడం అయితే అయింది. కానీ ఇంకా మెయిన్ పీస్లో అంతా మొత్తం బ్లౌజ్ అయితే అతకడం అవ్వలేదు, ఇంకా పక్కన పెట్టేశాను. టైం అయిపోయింది, 5 అయిపోయింది అనమాట అప్పటికే. ఇంకా బయట చుట్టూరు వాకిళ్ళు అవి తుడవడానికి అయితే మా ఊరోజు వచ్చింది, తుడిచి వెళ్ళిపోయింది అనమాట. నేను మిషన్ కుడుతున్నాను కదా అని చెప్పి డిస్టర్బ్ చేయకూడదని తుడిచేసి వెళ్ళిపోయింది. ఇంకా మా ఆయన అయితే నాకు మా ఆయనకి టీ పెట్టి తెచ్చేసారు. ఇంకా టైం అయింది లేకు చాలు మిషన్ కుట్టడం అని చెప్పి ఇంకా టీ తాగేసి మళ్ళీ కొన్ని ఈవినింగ్ పనులు ఉంటాయి కదా నాకు చేసుకునేవి, లోపలంతా శుభ్రం చేసుకొని కొన్ని సామాన్లు ఉంటే కడిగేసుకున్నాను. మలక్కోడు కూడా వచ్చేసింది. మలక్కోడిని అయితే మా ఆయన ఎక్సర్సైజ్ చేపిస్తానని చెప్పి అలా చేస్తుంటే అలా కాదు ఇలా చేయాలని చూపిస్తున్నారు. అవి ఏమంటారు ఏమో తెలియదు కానీ మా చిన్నాన్నగారు బాగా చేసేవారు అవి, ఆ ఎక్సర్సైజ్ బాగా చేసేవారు అనమాట. మా ఆయన కూడా చేస్తూ ఉంటారు. ఇంకా అలా కాదు ఇలా చేయాలి ఇలా చేయాలంటే మనకు కూడా చేయలేకపోతుంది అనమాట. ఇంకా అది చూసుకుని నవ్వుకున్నాం సరదాగా. ఇంకా అలా అటు ఇటు కొంతసేపు తిప్పించి ఎక్సర్సైజ్ అయితే చేయించారు. చేయించిన తర్వాత నేనైతే ఇంకా లక్కోడికి స్నానం చేయించేసాను, నీళ్ళు పెట్టేసి స్నానం చేయించేసి అప్పుడు చదివించాను అనమాట. కొంతసేపు హోంవర్క్స్ అవి రాయిపించేసిన తర్వాత బువ్వ తినిపించేశాను. పప్పు అంటే ఇష్టం కదా మేడం గారికి, ముద్దపప్పు ఉంది కదా, అన్నం కొంచెం వేడిగా ఉండి ఇంకా ముద్దపప్పు నెయ్యి వేసి తినిపించేశాను అనమాట. ఇంకా భోజనం తినేసిన తర్వాత నాకు నెయిల్ పాలిష్ కావాలి అని ఏడ్చింది, ఎందుకంటే నేను వేసుకున్నాను అనమాట.
నాకు సడన్గా కనిపించింది. నేను నార్మల్గా నెయిల్ పాలిష్లు అవి పెద్ద ఇంట్రెస్ట్గా కూర్చొని ప్రత్యేకంగా వేసుకోనండి, ఎప్పుడైనా ఉంటుంది వేస్ట్ అయిపోవడం ఎందుకులే అని చెప్పి వేసుకుంటానంతే. అలా కనిపిస్తే వేసుకున్నాను. నా చేతులకు చూసి నాకు నెయిల్ పాలిష్ కావాలంది. ఇంకా సర్లే అని చెప్పి, ఇంకా ఆడపిల్లలు కదండి, ఇంకా మనం ఏమి చెప్తాం, అది నేచర్, అలా వచ్చేస్తూ ఉంటాయి, మనం ఎంత కంట్రోల్ చేద్దామన్నా. ఇంకా నెయిల్ పాలిష్ వేసేసి కొంతసేపు కూర్చొని టీవీ చూసింది, తర్వాత పడుకుంది. ఇంకా మా ఆయన కోసం నా కోసం అయితే సేమియా ఉప్మా చేసుకున్నాము డిన్నర్కి. ఇంకా సేమియా ఉప్మా తినేసి చక్కగా నాటికి కావాల్సినవన్నీ నానబెట్టేసుకున్నాను. ముందైతే మెంతుల వాటర్ నానబెట్టేసాను. ఇంకా పాలు తోడు పెట్టేసి, ఇంకా మర్నాడు శనివారం కదా, వరిపిండి కోసం బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా గారెలు లాస్ట్ వారం కదండి, మాఘమాసంలో చివరి వారం, ఇంకా గారెలు వేద్దాం కదా అని చెప్పి మినపగుళ్ళు అయితే నానబెట్టేసుకున్నానండి. మా అత్తయ్య గారు ప్రతి మాఘమాసంలో లాస్ట్ వారం అయితే చిట్టి గారెలు వేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకునేవారు. ఇంకా నేను కూడా అదే ఫాలో అవుతాను. ఇంకా నానబెట్టేసుకొని కొన్ని సామాన్లు ఉంటే తోమేసుకొని పడుకున్నాను. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.